హాయ్ అండి, welcome to my channel sujatha'kitchen. ఈరోజు టేస్టీ అండ్ సింపుల్గా బ్యాచిలర్ స్టైల్ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలని చూపిస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆనియన్, జీడిపప్పు వేసుకొని అంత నీట్గా ఫ్రై చేసుకోవాలండి. దీంతోనే థిక్ పేస్ట్ అనేది వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఇలా లైట్గా మగ్గిపోయిన తర్వాత తీసి మిక్సీ జార్లో ఇలా యాడ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇక్కడ నేను వెల్లుల్లి అయితే దంచుకుంటున్నానండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వెల్లుల్లి, బగారా ఆకు, ఓల్ గరం మసాలా, పచ్చిమిర్చి, ఆనియన్ అనేది వేసుకొని అంతా నీట్గా మిక్స్ చేసుకోవాలి. అంతా నీట్గా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా ఉందనేది కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. పైనుంచి కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకొని ఆనియన్స్కి పట్టే వరకు ఇలా నీట్గా కలుపుకోవాలి. చికెన్ని నీట్గా సాల్ట్ వాటర్లో 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత చికెన్ని ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. నీచు స్మెల్ అనేది ఉండదు సాల్ట్ని వాష్ చేసుకుంటే. చికెన్కి ఆయిల్ పట్టేలాగా ఇలా అంతా నీట్గా మిక్స్ చేసుకోవాలి. అంతా ఇలా నీట్గా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు రెస్ట్ చేస్తే చికెన్ నుంచి వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్తోనే చికెన్ అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుంది. ఇలా వాటర్ అనేది రిలీజ్ అవుతున్న టైంలో పైనుంచి కొద్దిగా కారం అనేది యాడ్ చేసుకోవాలి. చికెన్కి పట్టేలాగా అంతా ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి. మనం ఆనియన్ జీడిపప్పు పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. చాలా థిక్ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని చికెన్లో వేసుకోవాలి. చూసారు కదా ఎంత థిక్ గ్రేవీ అయితే వచ్చిందో. సో అంతా ఇలా కలిపేసుకొని 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత పైన క్యాప్ పెట్టేసుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అవుట్ చేసేసి క్యాప్ ఓపెన్ చేసి చికెన్ని అంతా ఒకసారి నీట్గా కలుపుకోవాలి. ముక్క ఉడికిందా లేదా అని ఒకసారి చూసుకుంటే సరిపోతుందండి.
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. సో చికెన్ అయితే ఇలా కుక్ అయిపోయిందండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది నా పోపు బాక్స్. జీరా పౌడర్, ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా అనేది వేసుకొని అంతా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా థిక్ కన్సిస్టెన్సీ కోసం నేను ఇక్కడ కొద్దిగా కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీ కన్సిస్టెన్సీ బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే జీడిపప్పుతో కూడా సరిపోతుంది. పైనుంచి కొద్దిగా సాల్ట్, కొత్తిమీర వేసుకుంటే చికెన్ కర్రీ రెడీ.